బాబీ
అన్నా
అన్న, స్టాలిన్ అన్న మాట్లాడుతున్నా.
చెప్పు స్టాలిన్ భాయ్.
నువ్వు సస్పెండ్ చేపిస్తున్నావు కదా, మరి నా భార్యను సస్పెండ్ చేపిస్తావా? ఎస్సీ మేము మేము ఎస్సీ కదా, మేము సస్పెండ్ చేపిస్తావా మా భార్యను అంటున్నా.
నువ్వు నాతో ఎందుకు మాట్లాడుతున్నావు? ఏం కావాలా నీకు?
ఏడున్నావు నువ్వు? ఏడున్నావు కదా చెప్పు.
ఇంటికాడా?
సరే నేను రావన్నా ఇప్పుడు ఇంటికి?
దేనికి?
నా భార్యను కూడా సస్పెండ్ చేపిస్తావేమో అని.
అవునా, రా.
ఏడున్నావు నువ్వు?
ఇంటికాడున్నారా?
రావన్నా?
రా
వస్తున్నా, పది నిమిషాల్లో వస్తున్నా.
రా.
చేపిస్తావా?
ఏ నువ్వు రా, చచ్చి మాట్లాడు ముందు.
నువ్వు భార్యను నా అందరిని సస్పెండ్ చేపిస్తావా, నా భార్యను కూడా చేపిస్తావా మరి అంటున్నా.
ఏ అరే నువ్వు ఎవడివి? నువ్వు ఎవడి నువ్వుతో మాట్లాడుతున్నావు? ఎందుకు మాట్లాడుతున్నావు నువ్వు నాతోని?
స్టాలిన్ స్టాలిన్ మాట్లాడుతున్నా, స్టాలిన్.
ఏ స్టాలిన్ అయితే నాకేం చేసేది?
అదే మరి సస్పెండ్ చేపిస్తున్నావు అందరినీ,
అయితే
నా భార్యను కూడా సస్పెండ్ చేపిస్తావు మరి అంటున్నా.
నీ భార్యనా? నీ భార్య ఎవరు?
మౌనిక
అయితే
చేపిస్తావా మరి అంటున్నా.
స్టాలిన్ అనవసరంగా నాతోని మాట్లాడద్దు నువ్వు. నీకు నాకు ఎటువంటి సంబంధం లేదు.
బాబీ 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 గుర్తుంచుకో, స్టాలిన్
పిచ్చి పిచ్చిగా మాట్లాడకు. ఏయ్ బాబీ బీబీ అంటున్నావు, బలిసిందా? పెద్ద చిన్న లేదా నీకు స్టాలిన్?
నీకు నీకు బలిసిందా గుర్తుంచుకో, స్టాలిన్ మాట్లాడుతున్నా, నీకు బలిసిందా అంటున్నా.
ఏయ్ బలిసిందా నీకేంది? ఎవరితో మాట్లాడుతున్నావు? బాబీ బీబీ అంటున్నావు.
నువ్వేం నువ్వు సస్పెండ్లు ఏం సస్పెండ్లు అవన్నీ?
నువ్వు నువ్వెవడివి నాకు చెప్పడానికి?
నువ్వు ఏడు నాకు అది చెప్పు.
ఏం బలిసిందా ఏంది నువ్వు? ఏడు నువ్వు ఏయ్ రమ్మ రమ్మంటే ఇంటికి రా, ఇంటికి రా, ఇంటికి వచ్చి మాట్లాడు.
నీకు బలిసిందా? నీకు బలిసిందా? నీకు బలిసిందా? నీకు బలిసిందా?
ఇంటి ఏయ్ గుద్దారేగింది ఏంది నీకు?
నీకు గుద్ద రేగిందా? నీకు
రా రా ఓకే, రా రా, ఆగా ఆగాగు ఆగాగు ఒక్క నిమిషం.
నీకు గుద్ద రేగిందా అంటున్నా.
రా రా సారు రా, నువ్వు రా.
నీ ఏడు వస్తాయని
ఏంది ఆగాగు? ఏ ఆగమ్మ ఆగు ఆగు మాట్లాడ. నువ్వు ఎవరితో మాట్లాడుతున్నావు నాతో? నువ్వు డాగేస్తున్నావు ఏంది? నన్ను చంపేస్తావా? ఆగాగు, అందరినీ ఏపిస్తా, పక్కా ఏపిస్తా.
నువ్వు అందరినీ సస్పెండ్ చేపి
నువ్వెవడివి నన్ను అడగడానికి?
చేపిస్తా
ఆ పక్కా ఏపిస్తా. నువ్వెవడివి?
చేపించి చూడు నువ్వు అంతే.
నువ్వెవడివి?
నేను స్టాలిన్ అని చెప్తున్నా.
ఏ స్టాలిన్ అయితే నాకెందుకు నాకెందుకు డాగేస్తున్నావు నువ్వు?
నువ్వు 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 మౌనిక
నువ్వు నాకెందుకు డాగేస్తున్నావు బే?
మౌనిక ఏ చక్కగా మాట్లాడు.
ఏ గుత్తాలు కొడతా స్టాలిన్, జాగ్రత్త మాట్లాడు. నువ్వు నన్ను ఏమంటే చంప చంపేస్తావా? నువ్వు చంపేస్తావా నన్ను?
అది కాదు, నువ్వు సస్పెండ్ నా భార్య నా భార్యను చేపిస్తావు నువ్వు సస్పెండ్?
ఆగా నువ్వు నన్ను చంపేస్తావా? ఇగో అనవసరంగా నీ భార్య గురించి నేను మాట్లాడలే. నువ్వే నా భార్య నా భార్య నా భార్య అంటున్నావు. నువ్వు అన్ని నాటకాలు చేయొద్దు. నువ్వు నాతో నేను నాతో మాట్లాడే అవసరం నీకు లేదు.
చూడు ఒకటి, నువ్వు ఎస్సీ ఎస్సీలను ఎస్సీలను సస్పెండ్ చేపించే చేపిస్తున్నావు, చర్చిలకు రానియకుండా చేస్తున్నావు.
ఏంది ఏం చూడా? ఏంది ఏం చూడాలా?
నాకు నా భార్యను చేపించి చూడు గంతే.
అంతేనా?
సరే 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 ఇస్తా సారు, ఇస్తా నేను పోలీస్ రిపోర్ట్ ఇస్తా ఇప్పుడు రా.
నీ నువ్వు ఒకటి
రా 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 ఇస్తారా, నేను పోలీస్ రిపోర్ట్ ఇస్తారా? నువ్వు నువ్వు ఎవరికి మాట్లాడుతున్నావు? నువ్వు ఎవరికి చేసినావు? నువ్వు ఎవరికి డాగేస్తున్నావు?
స్టాలిన్ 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 గుర్తుంచుకో.
నువ్వు స్టాలిన్ కావచ్చు, తీస్మార్ ఖాన్ కావచ్చు, ఎవరికి స్టాలిన్ ఎవడివైతే నువ్వు నాకేం చేసేది?
స్టాలిన్ స్టాలిన్ మాట్లాడుతున్నా.
కాదు
ఏపి నువ్వు ఒక్కసారి ఏపిచ్చి చూడు గంతే. నా భార్యకి ఒకసారి కంప్లైంట్ చేసి చూడు.
అవునా అవునా? ఏ స్టాలిన్ మంచిగా చెప్తున్నా, నీకు నాకు ఎటువంటి సంబంధం లేదు. నోరు మూసుకొని పడి ఉండు, ఎక్కువ మాట్లాడొద్దు నువ్వు.
బాబీ
ఏ బాబీ లేదేం లేదు, మా ఆగా ఆగా నువ్వు బా బాబీ ఏంది బాబీ? ఏం నీకన్నా చిన్న అనుకుంటున్నావు? ఆ పేరు పెట్టి పిలుస్తున్నావు?
సరే నేనేమనాలా నేనేమనాలా
నువ్వు నీతో నీతోని నీతో నాకు అవసరం లేదు, నీతోని నాకు అవసరం లేదు, నువ్వు మాట్లాడద్దు నాతోని.
నువ్వు విను నువ్వు
నేను నీ మీద పోలీస్ రిపోర్ట్ ఇస్తున్నా ఇప్పుడు, ఎక్కువ మాట్లాడద్దు నువ్వు.
పోలీస్ రిపోర్ట్ కదా బాబుకి ఇచ్చుకో కానీ నేను భయపడడం కానీ
నువ్వెందుకు భయపడతావు? బలిసింది నీకు, బలిసిందా ఏంది?
ఇటును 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 పోలీస్ పోలీస్ రిపోర్ట్ పోలీస్ రిపోర్ట్ భయం
నువ్వు ఎవరితో మాట్లాడుతున్నావు? నీకు ఎప్పుడైనా చేసినా నీకు ఫోను? ఏం మాట్లాడుతున్నావు నువ్వు? ఎస్సీవి, నువ్వు మాలావు, నువ్వు క్రిస్టియన్వి కాదు. నువ్వు ఎవరి దగ్గరికి వచ్చి మాట్లాడుతున్నావు దొంగ?
మాల మాల మాలని మాలనే ఇప్పుడు చెప్తున్నా, మాలని వేసి మాలని
మాల అయితే నువ్వు ఎవరిని భయపెడుతున్నావు నువ్వు? ఏ నువ్వు తీస్మార్కాన్ కావచ్చు ఇక్కడ, నువ్వు నా దగ్గర కాదు నీ తీస్మార్కాన్ తనం.
నువ్వు ఇటును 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 బంద్ చేసుకో అవన్నీ, బంద్ చేసుకో అవన్నీ.
ఏంది ఏంది? ఏ దమ్ముండారా?
మాలో
నువ్వు వస్తున్నావు నా ఇంటికి వస్తున్నావు కదా, రా రా.
నీ
ఈడ ఉన్నారా? జిరద్దారులు ఉన్నారా?
అరే నువ్వు నువ్వు నువ్వు
ఏ చుల్లి పిచ్చకుండా మాటలు మాట్లాడకు, రా ఇంటికి రా. నువ్వు రా ఇంటికి రా.
ఏ గవన్నీ మాట్లాడకు.
నువ్వు ఇప్పుడు దమ్ముంటే నువ్వు ఇంటికి రా. ఇప్పుడు నీ ఇంటికి వస్తా ఏడు అన్నావు కదా అబే.
నేను పోలీస్ కంప్లైంట్ ఇస్తాను కదా, పోలీస్ కంప్లైంట్ ఇస్తున్నావు కదా.
అబే నువ్వు ఇప్పుడు ఇంటికి వస్తున్నావు కదా అబే, రా రా నువ్వు రా.
ఏ అరే నువ్వు చక్కగా మాట్లాడు, చక్కగా మాట్లాడు.
చెప్పు తీసి కొడతా అరే అరే చెప్పు తీసి కొడతా, జాగ్రత్త మాట్లాడు నువ్వు. అరే బీరే అరే చెప్తున్నా నీకు, నువ్వు చిన్నోడివి, చిన్నోళ్ళగా మాట్లాడు, విన్నావా?
నువ్వు ఇటు ఇటును. సరే నీకు రెస్పెక్ట్ చేస్తా, నీకు రెస్పెక్ట్ చేస్తా.
ఏం రెస్పెక్ట్ నా? అరే నువ్వు ఎప్పుడో ఓడగొట్టుకున్నావు రెస్పెక్ట్. బాబీ అని పిలిచి నన్ను రెస్పెక్ట్ ఇస్తా అంటావా? దేనికి ఇస్తావు? దేనికి ఇస్తున్నావు నువ్వు?
మరి నువ్వు
దేనికి ఇస్తున్నావు నువ్వు?
బాబీ బాయ్
బాబీ బాయి లేదు నాకు, బాబీ బాయ్ అవసరం లేదు. నువ్వు దమ్ముంటే ఇప్పుడు ఇంటికి వస్తున్నావు, ఏడున్నావు రా అన్నావు కదా, రారా
నేను ఏడికి రావాలా?
రా ఇంటికి రా నువ్వు ఇప్పుడు.
ఇంటికి రావాలా? రావాలా?
రా రా
ఏం చెప్తా? చాయ్ తాగిపించుకోలేదు అంతే.
నువ్వు రా నువ్వు.
తాగి
ఏ నువ్వు అవన్నీ నాకు చెప్పకు. నువ్వు ఏ రూబాబుతో మాట్లాడినావో నువ్వు వచ్చి అదే రూబాబుతో ఇప్పుడు మాట్లాడు.
అంటే అది కాదు, ఇప్పుడు చర్చికి వచ్చిన వాళ్ళందరినీ బంద్ చేపిస్తే
అరే నీకెందుకు రా బాయ్, నీకెందుకు పిచ్చగుళ్ళోడా, నీకెందుకు? నీకు అవసరం లేదు రా రైట్ చెప్తున్నా రైట్.
ఏ మాట్లాడు మాట్లాడు నేను బయట బాయ్ బయట బాయ్
స్టాలిన్ గా, అరే స్టాలిన్ గా నీకు అవసరం లేదు బే. నువ్వు నన్ను నాకు ఫోన్ చేసి నువ్వు నాకు డాగేసి బాబుకి చెప్పుకోపో బీప్కు చెప్పుకోమంటున్నావు, బలిసిందా ఏంది నీకు?
బాబీ ఇప్పుడు రావన్నా?
రాబే రా రా.
వస్తున్నా.